ఏలూరు జడ్పీ సమావేశ మందిరంలో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో శుక్రవారం ఉపాధ్యాయ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా నిర్వహించిన గురు పూజోత్సవ కార్యక్రమం ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య అధ్యక్షతన జరిగింది. కార్యక్రమంలో జిల్లా S P K P S Kishore, joint collector P Dhatri Reddy, Eluru A M C chairman Mamillapalli Parthasarathy, నగరపాలక సంస్థ కోఆప్షన్ మెంబర్ ఎస్ఎంఆర్ పెదబాబు తదితరులు పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి మా తెలుగు తల్లికి మల్లెపూదండ ప్రార్థనా గీతంతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, జిల్లా S P K P S Kishore, joint collector P Dhatri Reddy తదితరులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇరవై ఎనిమిది మంది ప్రధానోపాధ్యాయులు, స్కూల్ అసిస్టెంట్లు, సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులను సత్కరించారు. అదేవిధంగా స్కూల్ ఎక్సలెన్స్ అవార్డ్స్ కింద జిల్లాలోని బెస్ట్ ఐదు స్కూల్స్ కింద పెదవేగి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం, ఏలూరు సెయింట్ తెరెసా బాలికోన్నత పాఠశాల, ఏలూరు ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య మున్సిపల్ హై స్కూల్, పెదపాడు మండలం వట్లూరులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం, దెందులూరు మండలం కొవ్వలి జిల్లా పరిషత్ హై స్కూల్కు అవార్డులను అందించారు. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి సమాజానికి ఉత్తమ పౌరులను అందించే అనిర్వచనమైన పాత్రను ఉపాధ్యాయులు పోషిస్తున్నారని చెప్పారు. జిల్లా జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి మాట్లాడుతూ సెప్టెంబర్ ఐదో తేదీ అంటేనే ఒక పండగని, ఆ రోజు మనలోని విజ్ఞాన జ్యోతులు వెలిగించిన ఉపాధ్యాయులను గుర్తుకొస్తా చేసుకుంటామని ఆమె పేర్కొన్నారు. తొలుత గండికోట రాజేష్ శిష్య బృందం కూచిపూడి నృత్యాలు చేశారు. ఈ కార్యక్రమంలో D E O M Venkatalakshmamma, Z P C E O Srihari, విద్యాశాఖ అసిస్టెంట్ డైరెక్టర్ వెంకటప్పయ్య, పలువురు ఎంఈఓలు, ఉపాధ్యాయ సంఘ ప్రతినిధులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
స్కూల్ అసిస్టెంట్ తదుపరి వీరకోటి గారు, చాట్రాయి మండలం వారు సిద్ధంగా పురస్కారం అందుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అందరూ కూడా సన్మాన గ్రహీతగా శ్రీకారాన్ని పొందుతున్న వారు పొలిమెల్ల తెరిసాస్ గర్ల్స్ హై స్కూల్ నుంచి వీరు school Z P high school plus Dharmati గౌరవ స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ పెదవేగి మండలం స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ షేక్ రంగావళి గారు స్థాయిలో అత్యంత వైభవోపేతంగా నేడు రంగావళి గారి తర్వాత వెంకట అప్పారావు గారు school assistant English Z P high school వారు సిద్ధంగా ఉన్నారు. వీరి యొక్క విశిష్టమైన సేవలకు ఎస్ అప్పారావు గారు, ఏ అప్పారావు గారు అందించాలి. శ్రీ ఏ అప్పారావు గారు పిఎస్హెచ్ఎం దయచేసి సాదర.
కోరుకుంటున్నాం సార్. టీచర్ సిద్ధంగా ఉండాలి. సెల్లా మహాదేవి స్వర్ణ గారు సెకండ్ క్లాస్ విభాగం నుంచి ఎం శ్రీనివాసరావు గారు, ఎస్సిడి ఎంబీబీఎస్ శ్రీనివాసరావు రండి సార్. గౌరవ అధికారుల యొక్క ప్రశంసలతో వెలమపేట కైకలూరు మండలం, ఎంబీబీఎస్ వేంపాడు నూజివీడు మండలం, లింగపాలెం మండలం వారు సిద్ధంగా ఉండాలి. వెంకటపాలెం చింతపూడి మండలం వెళ్తా ఉన్నారు. తన తండ్రిలాగా తాను కూడా ఆదర్శవంతమైన ఉపాధి.
భగవంతుని తర్వాత పూజింపబడేది ఒక్క గురువులు ఒక్కలే. ఎందుకంటే మనం చదువుకున్న రోజుల్లో నుంచి first class, second class, third class ఎన్ని చదువుకున్నా సరే ప్రతి సంవత్సరం కూడా ఎక్కడ ఏజ్ దాటిన తర్వాత కూడా ఈయన మా గురువు గారు అని చెప్పుకోగలుగుతాం. అలాగే మనం ఏ స్థితిలో ఉన్నా సరే ఒక నమస్కారం అందుకోగలిగింది ఒక్క గురువు ఒక్కడే. ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా సరే గురువు గారికి నమస్కారం చేయడం అనేది ఎంత పెద్దవారని అవుతారు. ఆ నమస్కారం పొందగలిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఉపాధ్యాయులు ఒక్కలే. ఈ సందర్భంగా మరి ఉపాధ్యాయులందరినీ కూడా అభినందిస్తూ, మరి ఈనాడు ఈనాడు సమాజం ఈ స్థితిలో ఉంది అని అంటే దానికి కారణం మీరు ఎవరైతే విద్యార్థులకు నేర్పిన విద్యాభ్యాసం కానీ, ఏదైతే వాళ్ళ సమాజం పట్ల ఏ విధంగా ఉండాలనేది మీరు అలవాటు చేసిన దాన్ని బట్టే ఈ రోజున సమాజం ఈ విధంగా ఉందని చెప్పి మీ అందరికి కూడా చెప్తూ, మరి మీరు ఇటువంటి ఉన్నత వ్యక్తుల్ని మీరు ఏదైతే తయారు చేస్తూ మరి సమాజానికి అందిస్తున్నారో మీకు ఎప్పుడూ కూడా ఈ సమాజం రుణపడి ఉండదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈ రోజున ఏదైతే ఉత్తమ విద్యార్థులు మీరు చేసిన ఉత్తమ విద్యార్థులందరి చేత మీరు ఈ రోజున మరి పూజింపబడటంతో పాటు అలాగే ఎవరైతే ఉత్తమ అవార్డులు అందుకున్నారో వారందరికీ కూడా ఈ రోజున అభినందనలు తెలుపుతూ, మరి ఇందులో నన్ను భాగస్వామ్యం చేసి నేను ఈ స్థితిలో ఉండడానికి కారణం కూడా ఒకప్పటి గురువులే. నేను ఈ విద్యాభ్యాసం అందించినప్పటికీ కూడా నాకు ఈ తెలివితేటలు రావడం కానీ, ఈ సమాజానికి నేను సేవ చేసే భాగ్యం కలిగిన దానికి కానీ కారణం అంతా గురువులని భావిస్తూ మీ అందరికీ కూడా మీ అందరి దగ్గర ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అసలు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా సెప్టెంబర్ ఫిఫ్త్ అంటేనే ఒక పండుగ. మనము ఎన్ స్కూల్కి కాలేజ్కి వెళ్ళి ఎన్ని రోజులైనా సరే మనకి పాఠాలు చెప్పిన టీచర్స్ని ఎప్పుడు మర్చిపోలేము. అంటే ఎంతగా గుర్తుంటారంటే కేవలం పేర్లు మొహాలే కాదు, ఆ టీచర్ చాక్ ఎట్లా పట్టుకునేవారు, బోర్డు పైన ఎట్లా రాసేవారు, ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుంది కదా క్లాస్లో చెప్పేది. అట్లాంటి చిన్న చిన్న డీటెయిల్స్ కూడా ఎప్పటికీ మర్చిపోలేము. ప్రతి సంవత్సరం ఈ సెప్టెంబర్ ఫిఫ్త్ అంటే ఆ టీచర్స్ అందరినీ గుర్తుపెట్టుకొని వాళ్ళకి ఒక thank you చెప్పే ఒక పెద్ద మూమెంట్.
ఈరోజు నిన్న కూడా న్యూస్ పేపర్స్లో చూసాను, మన జిల్లాలో కొంతమంది టీచర్స్ కేవలం వాళ్ళకి ఇచ్చినది ఉద్యోగంలానే కాకుండా దానికి ఇంకా ఉన్న పెద్ద పర్పస్ని రియలైజ్ అయ్యి ఒకరు గోడ పైన మ్యూరల్స్ వేస్తున్నారు సొంతంగా, ఆ, పిల్లలకి ఇంకా క్రియేటివ్ అట్మాస్ఫియర్ బిల్డ్ చేయాలని. కొంతమంది ఏఐ గురించి తెలుసుకొని మరీ ఏఐ యూజ్ చేసి క్లాసెస్ చెప్తున్నారు. ఇంకా ఒకరు సైన్స్ ప్రాజెక్ట్స్ కోసము సొంతంగా క్రాఫ్ట్స్ తయారు చేసి పిల్లలకి నచ్చేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో వీళ్ళందరూ నిజంగా ఇన్స్పిరేషన్ మా అందరికీ కూడా. కేవలం మనకి ఇచ్చిన జాబ్ని జాబ్ లానే చేయకుండా రెండు అడుగులు ఎక్కువ ఇనిషియేటివ్ తీసుకొని చేస్తే ఎంత అందరికీ ఎంత ఉపయోగపడుతుంది. అలా చేస్తున్న వాళ్ళని నిజంగా ఆదర్శంగా తీసుకొని మన అందరం కూడా ముందుకెళ్ళాలి. వీళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. అండ్ వన్స్ అగైన్ నన్ను ఇన్వైట్ చేసినందుకు thank you. Thank you.